విజయవాడ చేసింది జగన్ విజయవాడ వాసుల దశాబ్దాల కల రిటైరింగ్ వాల్ కట్టించింది జగన్ మెజవాడ బెంజ్ సర్కిల్లో ఓవర్ విశాఖలో ఎన్ఏడి ఓవర్ కట్టింది జగన్ సంఘం బ్యారేజ్ కట్టించింది ఎవరంటే వినిపించే పేరు జగన్ పోలవరం పనులను పరుగులు పెట్టించింది జగన్ భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు పట్టాలెక్కించింది జగన్ వెలిగొండ టన్నెల్ పనులు పూర్తి చేసింది జగన్ నాలుగు భారీ పోతులు పది ఫిషింగ్ హార్బర్లు ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లతో అభివృద్దికి బాధలు వేసింది జగన్ పది వేల ఐదు వందల ఆరు ఆరుబీకెల్ పదిహేను వేల సచివాలయాలు పది పేలకు పైగా విలేజ్ క్లినిక్ ముప్పై ఒక్క లక్షల ఎళ్ల పట్టారు పదిహేడు వేల జగన్ అన్న కాలడీ ఉద్దానంలో కిడ్నీ రీసెర్చ్ అండ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏడు వందల యాబై కోట్లతో అదే ఉద్దానంలో రచితమంచింది ఒకేసారి ఒక లక్ష ఇరపై నూట మంది ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించి చరిత్ర సృష్టించింది జగన్ రెగ్యులర్ కాంట్రాక్ట్ హౌస్ సోర్సింగ్ తో కలిపి ఆరు లక్షల ముప్పై ఎనిమిది ఏడు ఉద్యోగాలు వైద్య విద్య కోసం దేశంలో ఎక్కడా లేని విధంగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రభుత్వ స్కూళ్లలో నారు నేడుతో సహా విద్యారంగానికి డెబ్బై మూడు వేల నాలుగు వందల పదిహేడు కోట్లు ఖర్చు చేసింది జగన్ డీబీటీ ద్వారా లబ్దిదారుల ఖాతాల్లో జమ చేసిన రెండు లక్షల వేల కోట్ల సంక్షేమం